ఆ పల్లె పేరు సీతారాంపురం. అక్కడి లోయల మధ్య సూర్యుడు ఉదయిస్తే పక్షుల కిలకిలారావాలు, గాలిలో పువ్వుల పరిమళం కలసి వచ్చేవి. ఆ ఊరిలో రామ్ అనే యువకుడు ఉండేవాడు. చదువుకోసం పట్టణానికి వెళ్ళాడు, కాని పల్లె హృదయాన్ని వదిలిపెట్టని మనసు. ఎప్పుడూ పొలాల్లో తిరుగుతూ, పల్లె అందాలను తన కవితల్లో రాసుకునేవాడు. అదే ఊరిలో సితార అనే అమ్మాయి ఉండేది. బంగారు రంగు జుట్టు, పెద్ద పెద్ద కళ్ళు, నడిచేటప్పుడు గాలి కూడా ఆగిపోయేలా చేసే అందం. కాని అందం కంటే ముఖ్యంగా ఆమె హృదయం అమాయకం, పల్లెలో అందరికి తోడుగా ఉండే మనసు. ఒకసారి గ్రామంలో బోనాల పండుగ జరిగింది. ఆ రోజు సితార రంగురంగుల చీరలో, చేతిలో పూల బుట్ట పట్టుకుని వస్తుంటే రామ్ చూశాడు. ఆమె నవ్వు రామ్ హృదయంలో ఏదో తీయని రాగాన్ని మోగించింది. సితార కూడా రామ్ పల్లెటూరి పాటలు పాడుతుంటే గమనించింది. మీరు కవితలు రాస్తారని విన్నాను, నాకు వినిపిస్తారా? రాస్తారా? అని ఆమె మెల్లిగా అడిగింది. మీరు వింటానంటే, రాయడమే కాదు, గుండెల్లోనే రాసేస్తా, అని రామ్ చమత్కరించాడు. ఆ మాటకు సితార నవ్వింది. ఆ నవ్వులోనే రామ్ ప్రేమ మొదలైంది. వర్షాకాలం వచ్చింది. పొలాల్లో పచ్చదనం పెరిగింది. ఇద్దరూ కలసి చెరువుకట్ట మీద కూర్చుని మాట్లాడుతూ, వానలో తడుస్తూ గడిపిన క్షణాలు, రామ్ రాసిన కవితలు సితార హృదయంలో పూసిన ప్రేమ పువ్వులు. ఒకరోజు రామ్ ఆమెకు ఒక చిన్న పూల మాల వేసి, సితార, ఈ మాలలా నా జీవితము నీకోసం మాత్రమే పూయాలి అనుకుంటున్నాను. నువ్వు అవును అంటే, ఈ పల్లె సాక్షిగా మనం ఒక్కటవ్వాలి. సితార సిగ్గుతో తల వంచి, అమ్మానాన్నల అనుమతితోనే, అని మృదువుగా చెప్పింది. సితార తండ్రి మాత్రం మొదట్లో ఒప్పుకోలేదు. పట్టణం వెళ్ళి చదివినోడు, మన ఊరిలో ఉండడు, మన అమ్మాయిని దూరం పెట్టేస్తాడు అన్న భయం. కాని రామ్, అంకుల్, నేనెక్కడ ఉన్నా, ఈ పల్లె నా ఊరు, మీరు నా తండ్రిలా. సితార నాకే కాదు, మన ఊరి గౌరవం అని చెప్పాడు. ఆ మాటలు పెద్దవాళ్ల మనసును కదిలించాయి. చివరికి కుటుంబాలు కలసి పెళ్లి తేదీ ఖరారు చేశాయి. పల్లె మధ్యలో పెద్ద పందిరి కట్టారు. పూలతో అలంకరించారు. మంగళ వాయిద్యాలు, నృత్యాలు, ఆటపాటలతో ఊరంతా కళకళలాడింది. సితార పసుపు కంచుకట్టులో, రామ్ పంచెకట్టులో రెండు హృదయాలు ఒకటయ్యాయి. వీరిద్దరి పెళ్లి పల్లెలో ప్రేమ, నమ్మకం, అంకితభావానికి ప్రతీక అయింది. పెళ్లి తరువాత రామ్ పట్టణంలో ఉద్యోగం వచ్చినా, పల్లెలోనే చిన్న ఇంట్లో నివసించారు. పొలాల్లో కలిసి పని చేస్తూ, చెరువుకట్ట మీద పాత రోజుల్ని గుర్తుచేసుకుంటూ జీవితం సాగింది. వీరి ప్రేమ కథను గ్రామంలో ఇప్పటికీ prema puvvulu అని పిలుస్తారు.